శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖ. వ్యాఖ్యానం డాక్టర్ ఎస్ అమరనారాయణరావు. ఆరోగ్యవంతమైన భారతదేశం కోసం అందరూ నిత్య జీవన విధానంలో యోగాను ఒక భాగంగా చేసుకోవాలని కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగాపై నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఏడు వేల ప్రాంతాల్లో యోగా ప్రదర్శనలను నిర్వహిస్తున్నామన్నారు. పూర్వీకులు అందించిన ఈ ప్రక్రియను భావితరాలకు అందజేసేందుకు అందరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లాలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, గ్రామ స్థాయి నుంచి ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు అధికారులు, స్వచ్ఛంద సంస్థల సేవా ప్రతినిధులు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే రెండేళ్లలో రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో జరిగిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతి నిర్మాణ పనులు వేగంగా జరుగుతుండటంతో దాన్ని తట్టుకోలేని వైసీపీ నేతలు దుష్ప్రచారానికి దిగుతున్నారన్నారు. యాభై వేల కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లు పిలిచామని, పనులు కూడా వేగంగా సాగుతున్నాయన్నారు. దేశంలో ఆధునిక రాజధానిగా అమరావతి నిర్మాణాన్ని చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చారన్నారు. దేశంలోని వివిధ నగరాలను పరిశీలించి ప్రత్యేక ప్రణాళికతో అమరావతిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించిన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విషన్ ప్లాన్ను రూపొందించారని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు ఆత్మకూరు నియోజకవర్గ కార్యాచరణ ప్రణాళికపై అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, జర్నలిస్టులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ సాధనకు రూపొందించిన కార్యాచరణ ప్రణాళికను ఒక పవిత్ర గ్రంథంగా భావించాలన్నారు. భవిష్యత్ తరాలకు ఈ విజన్ ఎంతో ఉపయోగపడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు దీన్ని రూపొందించామని, ఈ కార్యాచరణ ప్రణాళిక అమలుకు అన్ని శాఖల అధికారులు కృషి చేయాలని ఆయన ఆదేశించారు. ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమల క్రమబద్ధీకరణ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు జిల్లా food processing society executive director Srinivasulu పిలుపునిచ్చారు. నెల్లూరులో డిఆర్డీఏ, మెప్మా శాఖలకు చెందిన క్షేత్రస్థాయి సిబ్బందితో పాటు పారిశ్రామికవేత్తలకు ఆహార శుద్ధి కార్యకలాపాలపై నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ ready to eat, ready to cook విధానంలో ఆహార ఉత్పత్తులకు ఆదరణ పెరుగుతున్న దృష్ట్యా ఆహార శుద్ధి రంగంలో ఉంటున్న అపార అవకాశాలపై అవగాహన పెంచుకోవాలని పిలుపునిచ్చారు.
బడిఈడు చిన్నారులందరినీ బడికి పంపించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్ రావు పిలుపునిచ్చారు. ప్రపంచ బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నెల్లూరులో గాంధీ బొమ్మ నుంచి విఆర్ కళా సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉదయభాస్కర్ రావు మాట్లాడుతూ బాల కార్మికులుగా పిల్లలతో పనులు చేయిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాలల ఉజ్వల భవిష్యత్తును అందించేందుకు అందరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. స్వయం సహాయక గ్రూపు సభ్యులకు టెక్నాలజీని చేరువ చేసేందుకు ట్యాబ్లను అందిస్తున్నట్టు నారాయణ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వ్యయంతో పదివేల ట్యాబ్లను అందిస్తామని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలోని అర్హులైన పేదలకు ఇంటి స్థలాలతో పాటు గృహాలను నిర్మించిస్తామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నెల్లూరులో జరిగిన వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. జిల్లాలో రీసర్వే పూర్తి చేసిన గ్రామాల్లో జాయింట్ పట్టాదారులుగా నమోదైన రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం లాంటి పథకాలను అందించడంలో ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించేందుకు ప్రత్యేక సబ్ డివిజన్ డ్రైవ్ను చేపట్టినట్టు జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ తెలిపారు. సబ్ డివిజన్ కోసం యాభై రూపాయల రుసుముతో సంబంధిత గ్రామ సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. నెల్లూరులోని అర్హులైన పేదలకు ఇంటి స్థలాలను ఇస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని వెంకటేశ్వరపురంలో ఏపీజే అబ్దుల్ కలాం పార్కును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీలోని పద్నాలుగు వందల మంది పేదలకు త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందిస్తామన్నారు. పేదలు నివసించే ప్రాంతాల్లో పార్కులను ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతున్నామని ఆయన చెప్పారు. నెల్లూరు సిటీ పరిధిలో ఐదు ఎకరాలలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ను కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖ వ్యాఖ్యానం డాక్టర్ ఎస్ అమర్నారాయణరావు, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.